అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అణిమాదిభిరావృతాం మయూఖైః అహమిత్యేవ విభావయే భవానీ. అమ్మవారికి సంబంధించిన దసరా ఉత్సవాలు లేదా vijayadashami ఉత్సవాలు మేం చేసుకుంటున్నాం అని అందరం చెప్పుకుంటాం కూడా. ఇవి దసరా ఉత్సవాలా, vijayadashami ఉత్సవాలా? ఏమిటి పేర్లలో ఉండే విశేషార్థం? జ్ఞాత్వా కర్మాణి కుర్వీత, ఏ పనిని ఎందుకు చేస్తున్నామో అర్థాన్ని కానీ తెలుసుకుని చేస్తే దాని మీద శ్రద్ధ పెరగడమే కాకుండా ప్రతి సంవత్సరము చేయాలనే ఇష్టం కూడా పెరుగుతుంది అనేది మనకి అనుభవంలో కనిపించే అంశం. అంచేత అర్థం చేసుకుందాం, దసరా ఉత్సవాలు అని ఎందుకు పిలువబడుతున్నాయో, vijayadashami ఉత్సవాలు అని ఎందుకంటున్నారో ఆ విశేషాన్ని తెలుసుకుందాం. వీటి పేరు దసరా ఉత్సవాలు కాదు, దశ హోరా ఉత్సవాలు అని. దశ అంటే 10, హోరా ఉత్సవాలు. సంస్కృతంలో అహోరాత్ర అని ఒక మాట ఉంది. అహోరాత్ర, అహహ అంటే పగలు, రాత్రి అంటే రాత్రి. అహహ రాత్రి రెండు కలిపితే వ్యాకరణం ప్రకారం అహోరాత్రం అవుతుంది. ఈ అహోరాత్రం అనేటటువంటి పదంలో ఉండే మొదటి అక్షరం అ కాగా, అహోరాత్ర అనే పదంలో చివరి అక్షరం త్ర అని కాగా, ఈ రెండు వ్యాకరణ సూత్రం చేత లోపిస్తాయి. కాబట్టి అహోరాత్ర అనేటటువంటి పగలు రాత్రి కలిసిన రోజు అనే మాటలోని మొదటి చివరి అక్షరాలు పోగా ఏ హోరా అని మిగిలిందో అది అదే అర్థాన్ని ఇస్తుంది. అంటే పగలు రాత్రి కలిసిన రోజు అనే అర్థాన్ని ఇస్తుంది. సంస్కృతంలో వ్యాకరణ శాస్త్రంలో ఒక నియమం ఉంది, యశిష్యతే సలుప్యమానార్థాభిధాయి అని. ఏవైతే అక్షరాలు లోపించేస్తాయో వ్యాకరణ సూత్రం ప్రకారం అవి లోపించినప్పటికీ లోపించనప్పుడు ఏ అర్థాన్ని ఇచ్చాయో అదే అర్థాన్ని ఇస్తుంది అని దాని అర్థం. దాన్నే లౌకికంగా పెద్దలు చిన్నపుచ్చేపి స్వత్వ వ్యవహార అంటారు. ఉదాహరణకు ఒక కుక్కకి తోక తెగింది అని అనుకుందాం.
దాన్ని తోక తెగిన కుక్క అనైతే అంటారే తప్ప ఆ తోక తెగినంత మాత్రం చేత దాన్ని గాడిదనో పులనో అనరు. అలాగే అహోరాత్ర పదంలో ఆ త్ర అనే మొదటి చివరి అక్షరాలు వ్యాకరణ సూత్రం ప్రకారం అలా లోపిస్తే అహోరాత్ర అనే పదానికి ముందుండేటటువంటి పగలు రాత్రి కలిసిన రోజు అనేదే అర్థమవుతుంది. కాబట్టి దశ హోరా అంటే 10 రోజుల పాటు సాగే ఉత్సవాలు అని అర్థం. ఇంకో చిత్రం ఏంటంటే మనకి సంప్రదాయం లేదని, సంస్కారం లేదని, మన పండుగల్లో చెప్పుకోదగ్గ విశేషం ఏమాత్రమూ లేదని అప్రాచ్యులైనటువంటి ఆంగ్లేయులు మనల్ని నిరసిస్తూ మన వేలితోనే మన కంటిని పొడవాలని ఆలోచించినటువంటి వాళ్ళు అప్పటి కాలం వాళ్ళు. ఇప్పటి అప్రాచ్యులు అలా కాదు, ఇప్పుడు విదేశాల్లో ఉన్న వాళ్ళు అలా లేరు. ఆ రోజుల్లో ఉన్నటువంటి వాళ్ళు అలా మన వేలితోనే మన కంటిని పొడవాలని ఆలోచించారు. కాబట్టి మన దశ హోరా ఉత్సవాలని వాళ్ళు మరీ ఘోరంగా మారుస్తూ DUSSEHRA Dussehra celebrations అని పెట్టారు. మనం దాన్ని పలకడం, దాన్ని ప్రచారంలో ఉంచుకుంటూ దానికి సంబంధించిన సందేశాల్ని పంపడం ఎంత ఘోరం, ఒక్క నిమిషం ఆలోచించండి హిందువులారా, భారతదేశీయులారా. పైగా ఇంకో మాట, దశహోరా ఉత్సవాలు అనే మాటలో కనిపించే శకారం ఉందే, అది శేష సహ అనే 4 అక్షరాలు మొదటి అక్షరం. దాన్ని లౌకికంగా మాట్లాడితే శ్రీరామలో రాసే ష. మనం మామూలుగా పలికేటటువంటిది దసరా ఉత్సవాలు అంటున్నామే, ఆ స అనేది శేష సహల్లో మూడవ అక్షరమైన స, దాన్నే కుంటి స అంటారు కొందరు, సుబ్బారావులో స అని కూడా అంటారు కొందరు. కాబట్టి దశహోరా ఉత్సవాల్లో ఉండేటటువంటి శకారాన్ని కాస్త దసరా ఉత్సవాలుగా మారుస్తూ మన సంప్రదాయాన్ని దెబ్బతీసిన వాళ్ళు వాళ్ళు. ఇప్పటికైనా మనం నిజాన్ని గుర్తించి కళ్ళు తెరిచి జాగ్రత్తగా కానీ పాటించుకోగలిగితే మనం దశ హోరా ఉత్సవాలని చేసుకుంటున్నట్టే అవుతుంది. ఇది మొదటి మాటకి సంబంధించిన వివరణ. ఇక రెండవ మాట అయినటువంటి vijayadashami గురించి అనుకుందాం.
ఇవి జయదశమి ఉత్సవాలు అనొచ్చుగా, ఎందుకు vijayadashami అన్నారు? జయానికి విజయానికి ఓ తేడా ఉంది. జయము అంటే ఓ రాజున్నాడు అనుకుందాం, ఆయన తనకి ఉన్నటువంటి గజబలం అంటే ఏనుగులు, అశ్వబలం అంటే గుర్రాలు, రథబలం అంటే రథాలతో కూడినటువంటి బలం, మనుష్య బలం అంటే సైనికులు. ఈ గజ, రథ, అశ్వ, మనుష్య అంటే కాల్బలం అంటారు మామూలు మాటల్లో. ఈ నలుగురితోనూ కలిసి యుద్ధానికి వెళ్ళి అవతలి వాడిని గెలిచినట్లయితే అది జయం మాత్రమే, విజయం కాదు. జయం ఎప్పుడూ శాశ్వతం కాదు. ఆ జయం అనేదే శాశ్వతం కావాలంటే భగవంతుని అండ ఉండాలి. అలా అండ ఉన్నప్పుడు ఈ జయం విజయం అవుతుంది. దీనికి ఎక్కడో ఉదాహరణ అక్కర్లా, భారతంలో మనం చూస్తే చాలు తెలిసిపోతుంది. ఏ మహానుభావుడైనటువంటి పాండవ మధ్యముడైనటువంటి అర్జునుడున్నాడో, సాక్షాత్తు ఇంద్రునికి పుత్రుడో, ఆ అర్జునుడు సంపూర్ణమైనటువంటి విజయాన్ని కురుక్షేత్రంలో సాధించాడు అని మనం అనుకుంటూ ఉంటాం. నిజం కూడా. కానీ ఆయన సాధించింది విజయం తప్ప జయం కాదు. ఎందుకని? జయము అంటే కేవలం తను మాత్రమే గెలవడం కదా. ఇదే అర్జునుడు కురుక్షేత్రం అంతా అయిపోయిన తర్వాత కొంతకాలానికి కృష్ణుడు ఈ లోకాన్ని విడిచి పైలోకానికి వెళ్ళిపోయాక ఇదే అర్జునుడు అంతఃపుర స్త్రీలందరినీ కూడా తన పురానికి రప్పిస్తూ కాపలాగా వాళ్లతో వస్తూ ఉంటే తోవలు కొట్టేటటువంటి సార్థవాహులు అంటారు, తోవలు కొట్టేవాళ్ళు ఇదే కురుక్షేత్రంలో బ్రహ్మాండమైన విజయాన్ని సాధించినటువంటి అర్జునుణ్ణి కావడి బదలతో మోది అలా పరిగెత్తేలా చేశారు. ఆ వచ్చే అంతఃపుర స్త్రీలందరూ కూడా ఈయన రక్షణలో ఉన్నవాళ్ళు, వాళ్ళు కూడా పారిపోయారు. అంటే ఏమన్నమాట, ఏ కృష్ణుని యొక్క అండ ఉందో ఆ అండ ఉన్నంతసేపు అతడు విజయుడే అర్జునుడు. ఆ కృష్ణుని అండ తొలగిపోయిన సందర్భంలో జయుడు అయిపోయాడు. కాబట్టి vijayadashami ఉత్సవాల్లో మనం ప్రార్థించవలసింది ఏమిటంటే, అమ్మా, నేను నా యథాశక్తిగా వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో నాకు సమయం దొరికినంతలో నాకున్నటువంటి ఆర్థికమైనటువంటి స్తోమతతో, నా ఆరోగ్య స్థాయితో నేను చేస్తున్నాను తల్లి. ఇదంతా లౌకికమైన మనుష్య వ్యవహారం అవుతూ ఉంటే నువ్వు మాకు విజయాన్ని ఇప్పించాలి అంటే నీ అనుగ్రహం కారణంగా. ఆ కారణంగా తల్లి 10 రోజుల పాటు ఈ ఉత్సవాన్ని సక్రమంగా నేను చేసుకోగలిగేటట్లు, ఏ విధమైన అనారోగ్యము రాకుండా ఉండేటట్లు, ఏ తీరు దుర్వార్త నాకు వినిపించకుండా ఉండేలా నువ్వు చేస్తూ ఉండేటట్టు, ఆర్థికమైనటువంటి లోటు రాకుండా ఉండేలా అనుగ్రహించేటట్టు ప్రార్థించుతున్నానమ్మా అని ఆ తల్లిని కానీ ప్రార్థించినట్లయితే తప్పక vijayadashami ఉత్సవాలని నిర్విఘ్నంగా కొనసాగింపజేస్తుంది ఆవిడ. 10 రోజులే ఎందుకు ఉండాలి, 9 రోజులు ఉండొచ్చుగా? కాదు, 9 రాత్రుల పాటు అమ్మవారు పోరాడి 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 రాక్షసులతో 10వ రోజున ఆమె విజయాన్ని సాధించింది. కాబట్టి ఇది vijayadashami ఉత్సవాలు. అదేమిటి, ఆవిడ కూడా విజయం సాధించడానికి జయం సాధించడానికి ఏమిటి ఈ విధమైన తేడా ఉండడం అని. అమ్మవారు తానొక్కతే జయాన్ని సాధించలేదు ఎప్పుడూ కూడా. ఎందుకని? రాక్షసులు చాలా బలవంతులు తపస్సు చేయడంలో, దేవతలకి మించి తపస్సు చేశారు. అంచేత ఆ రాక్షసుల తపశ్శక్తిని దాటి వాళ్ళని ఓడించి జయించాలి. కాబట్టి అమ్మ తానైతే కేవలం జయాన్ని మాత్రమే పొందుతాననేటటువంటి నిర్ణయానికి వచ్చి గణపతి దగ్గరికి వెళ్ళి పాశాన్ని తీసుకుంది. అలాగే కుమారస్వామి దగ్గర నుండి శక్తి ఆయుధాన్ని తీసుకుంది. తన భర్త అయినటువంటి శంకరుడి నుంచి స్వయంగా శూలాన్ని తీసుకుంది. మహావిష్ణువు దగ్గర నుండి చక్రాన్ని తీసుకుంది. ఇలా అమ్మవారు యనమండుగురు ప్రధానమైనటువంటి దేవతల నుండి 8 విధాలైన ఆయుధాలను స్వీకరించి తాను ఆ మీదట విజయాన్ని సాధించింది. కాబట్టి ఆ సాధించిన రోజు దశమి 10వ రోజు అయింది కాబట్టి వీటిని vijayadashami ఉత్సవాలు అని పిలిచారు. కాబట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏమంటే, మనం సాధించేటటువంటి గెలుపు శాశ్వతం ఈనాడు కాదని, అమ్మ అండ ఉన్నట్లయితే ఆ కలిగేటటువంటి జయం మాత్రమే విజయము అనిపించుకుంటుందని, ఆ కారణంగా అమ్మా నాకు నా కుటుంబానికి అందరికీ కూడా నీ అండ కారణంగా విజయాన్ని మాత్రమే ఇస్తూ ఈ విధంగా మమ్మల్ని ఒడ్డున వేయవలసిందని ప్రార్థించడం ఏదైతే ఉందో అది vijayadashami ఉత్సవము అనిపించుకుంటుంది. ఆ తీరుగా మనందరం అమ్మవారిని ప్రార్థిస్తూ 10 రోజులలోనూ ఏ విధమైన అభ్యంతరము విఘ్నము లేకుండా చేయవలసిందని ప్రార్థించాలి. అలా ప్రార్థించినప్పుడు నిజంగా దసరా ఉత్సవాలు అంటామే, అవి దశహోరా ఉత్సవాలుగా, జయదశమి కాకుండా vijayadashami ఉత్సవాలుగా అవుతాయి. అమ్మవారి సంపూర్ణ అనుగ్రహం శ్రోతలైనటువంటి మీ అందరికీ కలగాలని ప్రార్థిస్తూ ఆ తల్లికి సాష్టాంగపడుతూ శ్రీమాత్రే నమః.